నమస్కారం. ఈరోజు గత వారం పది రోజులకే మనం చూస్తూ ఉన్నాం, quid pro quo అన్న పదాన్ని తెలంగాణలో చాలా పెద్ద మొత్తంలో వినబడుతుంది. ఇదివరకు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు అప్పటి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడి పైన అనేకమైన కేసులు పెట్టి, తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తరచుగా ఈ పదం వినబడుతుంది. ఈ పదం వినబడక ముందే నేను దీని మీద కేసు పెట్టడం జరిగింది. తెలంగాణ ఈడీలా, తెలంగాణ ఉన్నటువంటి ఈడీ కార్యాలయంలో మరియు తెలంగాణ విజిలెన్స్ని ఇచ్చిన. ఎందుకంటే ఈరోజు నేను ఈ పత్రికలు ఇవన్నీ చూసి quid pro quo కింద కల్వకుంట్ల తారక రామారావు గారిని అరెస్ట్ చేయబోతుండ్రు, ఆయన ఈ కార్ రేసింగ్లో చాలా పెద్ద స్కామ్లో పాల్పడ్డాడు అని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. అసలు quid pro quo అంటే ఏందో రేవంత్ రెడ్డి గారికి కానీ, పొంగులేటి గారికి, రాఘవ రాఘవ గారికి, అదే రాఘవ కన్స్ట్రక్షన్స్, మెగా కన్స్ట్రక్షన్స్, అసలు అది ఎట్లా ఏ విధంగా ఉంటుందో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ముందుగా నేను ఇచ్చిన ఫిర్యాదు ఇగో ఇది, to the director general vigilance and enforcement, ఎప్పుడు ఏడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. రెండు వేల ఇరవై నాలుగు అంటే పోయిన సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, ఇప్పటికి రెండు నెలలు అవుతుంది. ఏమని ఇచ్చిన, huge scam in awarding irrigation contracts in the Telangana Mister Raghava constructions owned by Minister Ponguleti Srinivas Reddy's family was awarded the contract to blatant violation of Central Vigilance Commission guide లైన్స్కు వ్యతిరేకంగా, దానికి ఇంట్రెస్ట్కు వ్యతిరేకంగా ఈ వర్క్ అలాట్ చేసి, ఎందుకంటే ఒక మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి, ప్రభుత్వం ఉన్నటువంటి వ్యక్తి ఆయనకు సంబంధించిన శాఖలో మరి తీసుకొచ్చునా? నంబర్ వన్. ఇది ఏది, ఇది ఏ ప్రాజెక్ట్ వీళ్ళు తీసుకున్నది? ఒకటి నాలుగు వేల మూడు వందల యాభై కోట్ల Kodangal Narayanpet lift irrigation project. దీని ప్రాజెక్ట్ అంటే ఇవి ఇవన్నీ ఇవి తక్కినవి మూసి ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకుంటున్నారని చెప్పిన ఫిర్యాదుల పేరు పేర్కొన్నాను నేను. అయితే ఇందులో రెండు విభాగాలుగా దీన్ని చేసిండ్రు. తెల్లారి నేను తర్వాత అక్కడనే ఇది ఈడీ ఆఫీసులో ఈడీ ఆఫీసులో ఇచ్చినప్పుడు కూడా నేను బాజాప్తా చెప్పిన,
మరి ఒక పెద్ద భారీ స్కామ్ చేస్తుండ్రు. అందులో రేవ దాదాపు నాలుగు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు.
ఓకేనా, రైట్. ఇది ఇది నేను ఆ రోజు చెప్పడం జరిగింది. తెల్లారి ఇదంతా మీడియా కవరేజ్ అంతా వచ్చింది, ఓకేనా. ఇది జరిగింది. జరిగినాక యాక్చువల్గా quid pro quo అంటే ఏందనేది నేను మీకు వివరిస్తా ఇప్పుడు. రైట్, దీని మీద రాస్తా, దీని మీద ఇప్పుడు L two ఓకేనా? ఇది ప్యాకేజ్ వన్ వేసుకో, ఇది ప్యాకేజ్ టూ ఓకేనా? నా రైటింగ్ జర లెఫ్ట్ హ్యాండ్తో రాస్తున్నా, కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఎల్ వన్ ఎల్ టూ ఓకేనా? ఇది ఎల్ వన్ ఎల్ వన్ వచ్చేసి పదకొండు అంటే పదకొండు ఒక వెయ్యి నూట ముప్పై నాలుగు కోట్ల నూట నలభై నాలుగు కోట్ల అరవై రెండు, ఇది ఎల్ వన్ ఓకేనా? ఇక్కడ వరకు ఓకే. ఇప్పుడు ఇంట్లో ఎల్ వన్ ఎవరు వచ్చిందనంటే, ఇక్కడ ఎల్ వన్ ఎవరు వచ్చిందంటే పొంగులేటి వచ్చిండు. ఇది రాఘవ కన్స్ట్రక్షన్స్ వచ్చింది. రాఘవ కన్స్ట్రక్షన్ ఈయన ఎట్ల నుంచి ఎక్సెస్ ఎంత వేసిండ్రు? త్రీ పాయింట్ నైన్ ఎక్సెస్ వేసిండ్రు. మరి ఎల్ టూ ఎవరు వచ్చిండ్రు? ఇలా మేఘా వచ్చిండు, మేఘా వచ్చిండు. ఈయన ఎంత వేసిండ్రు? ఫోర్ పాయింట్ నైన్ ఎక్సెస్ వేసిండ్రు. మళ్ళీ దీంతో పాటు ఇంకా ఎల్ వన్ దీనికి ఎవరెవరు వేసిండ్రు? ఎల్ఎన్టీ వాళ్ళు కూడా వేసిండ్రు, ఎల్ఎన్టీ వేసిండ్రు, ఇంకో కన్స్ట్రక్షన్స్ వేసిండ్రు ఎల్ఎన్టీ. సరే, ఇంకోటి నాగార్జున వేసిండ్రు, నాగార్జున ఓకేనా? ఎల్ఎన్టీ నాగార్జున, ఏమనుకోదు లెఫ్ట్ హ్యాండ్తో రాస్తున్నా అందుకని ఎల్ఎన్ ఎన్ నాగార్జున వేసి వీళ్ళిద్దరిని కూడా టెక్నికల్ వదిలేసిన. అంటే ఎల్ఎన్టీ అనేటోడు కోడంగల్ల లిఫ్ట్ ఇరిగేషన్ కట్టనికి ఈయన పనికిరాడు, ఈయనకు ఈ టెక్నికాలిటీ లేదు, ఈయన ప్రపంచం అంతా అంటే ఇక్కడ హైదరాబాద్లో జరిగే మెట్రో కట్టగలుగుతాడు, ఇంకా వేరే ప్రాజెక్టు ప్రపంచంలో ప్రాజెక్టులు మొత్తం కట్టగలుగుతాడు. కానీ ఈ నాలుగు ఈ నాలుగు వేల కోట్ల నాలుగు వేల మూడు వందల చిల్లర కోట్ల లిఫ్ట్ ఇరిగేషన్ మాకు కట్టే సామర్థ్యము ఎల్ఎన్టీకి లేదు, నాగార్జున కన్స్ట్రక్షన్ లేదు. కానీ ఎవరికి ఉంది? ఎవరికి ఉంది? పొంగులేటికి మాత్రం ఉన్నది, మెగా కన్స్ట్రక్షన్స్ మాత్రం ఉన్నది, ఇక ఎవరికి లేదు, ఎవరికి లేదు అనేది వీళ్ళ వాదన. అయితే ఇక్కడ వరకు ఓకే కదా, ఇక ఇక్కడ వరకు ఓకే. సెకండ్ ఏమైందనంటే ప్యా package number two, package number టూలో పదకొండు అంటే పదకొండు వందల ముప్పై ఆరు కోట్ల ముప్పై ఆరు కోట్ల ఎనభై ఐదు, ఇది ప్యాకేజ్ నెంబర్ టూ. టోటల్ వచ్చేసి ఇరవై రెండు రెండు వేల రెండు వందల అరవై ఒక్క కోట్ల పాయింట్ నలభై నలభై ఒకటి. అర్థమైందా? ఇది ఇప్పుడు క్విట్ ప్రో అసలు కథ చెప్తా, ఇక కొంచెం రైట్ హ్యాండ్తోనే చేస్తా, ఇట్లా కరెక్ట్గా కనబడతలేదు. ఓకేనా? ఇప్పుడు మీకు ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇక్కడ ఎల్ వన్ ఎంతకేసిండు? మూడు మూడు పాయింట్ తొమ్మిది. ఎల్ టూ వచ్చి నాలుగు పాయింట్ తొమ్మిది. ఎల్ వన్ వచ్చి ఎవరు వచ్చిండ్రు? రాఘవ కన్స్ట్రక్షన్స్ వచ్చిండ్రు. ఓకేనా? ఎల్ టూ ఎవరు వచ్చిండ్రు? మేఘా వచ్చిండ్రు. Three point three point nine four point nine చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాకేజ్ నెంబర్ టూకి వచ్చినాం మనం. ప్యాకేజ్ నెంబర్ టూలో ఎల్ వన్ ఎవరు వేసిండ్రు? ఎల్ వన్ ఎవరు వేసిండ్రు? ఇక్కడ కూడా త్రీ పాయింట్ నైన్ వేసిండ్రు. ఎవరు వేసిండ్రు? త్రీ పాయింట్ నైన్ మేఘా వేసిండు, మేఘా వేసిండు. మళ్ళా ఎల్ టూ ఎవరు వచ్చిండ్రు? ఎల్ టూ ఎల్ టూ ఎవరు వచ్చిండ్రు? ఫోర్ పాయింట్ నైన్ వేసిండ్రు. ఇది ఎవరికి వచ్చింది? రాఘవకు వచ్చింది. Quid pro quo అంటే ఇది. ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, మూడు పాయింట్ తొమ్మిది నాలుగు పాయింట్ తొమ్మిది అనేది ఫిక్స్ చేసింది ఎవరు? ఎవరు ఫిక్స్ చేసిండ్రు? ఎల్ వన్ ఇప్పుడు గ్రూప్ మన ఏది ప్యాకేజ్ నెంబర్ వన్లా ప్యాకేజ్ నెంబర్ వన్లా రాఘవ అనేటోడు మూడు పాయింట్ తొమ్మిది ఎక్సెస్ చేస్తాడు, ప్లస్ మేఘా వాడు నాలుగు పాయింట్ నలభై రెండు ఒకటేస్తాడు. అంటే మీరు ఏం లేదు ఇలా ఇలా వైస్ వర్సా వైస్ వర్సా అంటే ఒకని పేపర్ ఒకరు రాసుకుండు. మొదటి పేపర్కు నీ పేపర్ నాకి, నా పేపర్ నీకి రాసుకుందాము. రెండో పేపర్కు నా పేపర్ నువ్వు రాయి, నీ పేపర్ నేను రాద్దాం అనుకుంటున్నాము. అప్పుడు ఇద్దరు కూడా వర్కులు వస్తాయి, ఇద్దరు కూడా వర్కులు వస్తాయి. కాబట్టి ఇది ఇది దగ్గర ఉండి చేపించిన quid pro quo అంటే దీని కిందకు వస్తుంది మిస్టర్ రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు దీంట్లో మీరు ఏం చేయబోతున్నారు? దీని మీద మీరు ఏం ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు? దీని మీద మీరు దీ దీని మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు తెలపాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు quid pro quo కింద మీరు చేయండి. మీరు యాభై ఐదు కోట్ల రూపాయలు యాభై ఐదు కోట్ల రూపాయలు గ్రింకో కంపెనీకి ఇచ్చిండ్రు, ఇక్కడికి వెళ్ళి హెచ్ఎండి ద్వారా ట్రాన్స్ఫర్ చేసిండ్రు. నేను అందులకు నేను డీప్గా పోదలుచుకోలే నేను డీప్గా పోదలుచుకోలే ఎందుకంటే అది సీమెన్స్, ఆంధ్రప్రదేశ్లో జరిగిన సీమెన్స్ స్కిల్ డెవలప్మెంట్ చంద్రబాబు నాయుడు కంటే కూడా చిన్న స్కామ్ ఇది, అంతకు మించింది కూడా కాదు. కానీ దా చూపించింది భారీ స్కామ్. భారీ స్కామ్ అంటే ఏంటంటే వెయ్యి కోట్లు జరిగితే భారీ స్కామ్ అంటారు. వెయ్యి కోట్లు పడితే ఇందులో ఖచ్చితంగా ఈ నలుగురు జైలుకు పోతారు. ఇవాళ కాకుండా రేపు ఇది ఆల్రెడీ ఈ పిటిషన్ విజిలెన్స్కి ఇచ్చిన, ఈడీకి ఇచ్చిన, ఈరోజు ఏ విజిలెన్స్ తెలంగాణలో ఉన్నటువంటి ఏ ఏసీబీ, ఏ విజిలెన్సు ఈ కేసుల పైన ఈరోజు ఈ కేసుల పైన కొట్లాడుతుండో, మరి ఇంత పెద్ద భారీ స్కామ్ కనబడతలేదా? ఈ బాజాబ్తా కనబడుతుంది. ఇద్దరు కలిసి సేమ్ క్వశ్చన్ పేపర్ పట్టుకపోయినరు. ఇక్కడ ఎల్ఎన్టీ ఓడు పనికిరాడు, దేశం అంతా పనికొస్తాడు, ప్రపంచం అంతా పనికొస్తాడు ఎల్ఎన్టీ ఓడు, కానీ కోడంగల్ల కట్టనికి మాత్రం పనికిరాడు.
కోడంగల్ కట్టనికి పనికిరాడు, నాగార్జున పనికిరాడు, కానీ వీళ్ళిద్దరు మాత్రమే కట్టగలుగుతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు ప్రతి జాగాలకెళ్ళి మేఘా అనేటోడు తప్పించుకుంటుండు. ఈరోజు ఏసీబీ సుమోటోగా కేసులు నమోదు చేయవలసిన అవసరం ఉన్నది. విజిలెన్స్ సుమోటోగా కేసులు అవసరం లేదు, ఆల్రెడీ కేసు పెట్టినా దీనికి తగ్గ సాక్ష్యాధారాలు మొత్తం కంప్లీట్గా నా వాళ్ళకి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కాబట్టి దీనిపైన మీరు దీ దీనిపైన మీరు యాక్షన్ తీసుకోకుండా దీనిపైన పైన మీరు యాక్షన్ యాక్షన్ తీసుకోకుండా మీరు రైట్ మీరు దీనిపైన మీరు యాక్షన్ తీసుకోకుండా ఈరోజు మీరు ఎవరికి ఎవరిని పిలిచారు? ఇగో పొంగులేటిపై ఈడీకి ఫిర్యాదు, megha krishna reddy ఈడీ విజిలెన్స్కు ఫిర్యాదు చేసినాము. ఇవాళ దాకా దానిపైన మీరు ఎందుకు ఎందుకు చర్యలు లేవు, ఎందుకు దానిపైన ఈరోజు వరకు యాక్షన్ తీసుకోలేదు? కాబట్టి నేను ఒకటే చెప్తున్నా ఈరోజు ప్రభు ప్రభుత్వానికి, మీకు నిజంగా అవినీతి పైన చిత్తశుద్ధి ఉంటే, అవినీతిని పారదోలానన్న చిత్తశుద్ధి ఉంటే మొట్టమొదటిగా మీరు అరెస్ట్ చేయవలసింది, యాక్షన్ తీసుకోవాల్సింది, కేసు బుక్ చేయవలసింది ఈరోజు megha krishna reddy పైన మరియు ఈయన పైన. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేటోడు ఈ స్కామ్లో ఇమీడియట్గా రాజీనామా చేయాలి. ఒక్కని, ఎందుకంటే క్విట్ ప్రోకో నువ్వు గట్టిగా పట్టుకున్నావు కాబట్టి, quid pro quo అనేది నువ్వు గట్టిగా పట్టుకున్నావు కాబట్టి ఈ క్విడ్ ప్రోకోలో నువ్వు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినావు, తప్పించుకునే అవకాశం లేదు. ఈరోజు కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో జరిగినటువంటి స్కామా కాదా? కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో జరిగి జరిగింది ఏంటిది? అది మీరు ఇవాళ దాకా టెక్నికల్ బిడ్లో మీరు అసలు ఎంతమందిని ఎగరగొట్టినరు, ఎంతమంది దానికి టెండర్లు వేసిండ్రు, అది చెప్పాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం పైన ఉన్నది. ఏదో నా దగ్గర అధికారం ఉన్నది, నేను పట్టుకోగలుగుతా, నేను ఏమన్నా చేయగలుగుతా అని చెప్తే ఈరోజు నడవది. ఈరోజు ప్రభుత్వం రెండే అంకెలు నేర్చుకున్నది. అమెరికా పోయినప్పుడు kcr రేవంత్ రెడ్డి ఇంగ్లీష్ మాట్లాడినప్పుడు ఎస్ నో ఆల్ రైట్ లెక్క three point nine four point nine. ఇవాళ కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఏంటంటే three point nine four four point nine ఈ రెండే అంకెలు రాసుకున్నారు. ఈ రెండే అంకెలు రాసుకున్నారు. ఈ రెండు అంకెల చుట్టూ ఈరోజు నాలుగు వేల మూడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయల టెండర్కి ఇదో ఎసరు పెట్టిండ్రు. రేపు మూసీలో జరగబోతుంది ఇదే, రేపు మళ్ళా మల్లన్న సాగర్ కాడ ఇంకొకటి ప్రాజెక్ట్ అక్కడ జరగబోతుంది ఇదే, రేపు తెలంగాణ ప్రతి జరగబోయేది ఇదో ఇటువంటి స్కామ్లే. కాబట్టి ఈరోజు ఈ ఈరోజు సుమోటోగా పోలీసులు అనేటోళ్ళు నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. ప్రభుత్వాలకు ఒత్తిడిలకు ఈరోజు లొంగేయాల్సిన అవసరం లేదు. న్యాయం ఏదో న్యాయం పక్క నిలబడాలి. మీకు ఎవరికి నేను బాధాప్తా రిటర్న్లో ఫిర్యాదు ఇచ్చిన, నేను ఈడీ ఆఫీస్ ముందు వీడియో చేసిన, విజిలెన్స్ ఆఫీస్ ముందు చేసిన, నేను ఖచ్చితంగా రేపటిదిన హైకోర్టుకు పోతా, సుప్రీంకోర్టు పోతా. దీన్ని దీన్ని వదిలే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే ఇది స్టార్ట్ చేసింది మీరు, మీరు నాకు అవకాశం ఇచ్చిండ్రు, మీరు ఇందులో దొరికిపోయినరు, మీరు తప్పించుకునే ఛాన్సే లేదు. త్రీ ఇవాళ ప్రభుత్వం నడుస్తుంది, ప్రభుత్వం కాంట్రాక్ట్ ఏ రేషియోలో నడుస్తున్నది, ఏ రేషియోలో వర్క్ ఇస్తుందంటే three point nine oblique four point nine. ఇవాళ తెలంగాణ ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఆత్మగౌరవ తెలంగాణ, ఏ స్వయం పాలన తెలంగాణ, నీళ్లు నిధులు నియామకాల తెలంగాణ కాదు. ఈరోజు Telangana two point two point zero upgraded Telangana కాదు. ఈరోజు తెలంగాణ నడిచేది తెలంగాణ నిధులు నిధులు కాజేయడానికి పుట్టుకొచ్చిన సరికొత్త నంబర్లు three point nine oblique four point nine. ఈ రెండి ఈ రెండు అంకెలతోని ఈరోజు వేల కోట్లు నాకేస్తున్నారు. వేల కోట్లు. ఏ కంపెనీ అయితే సుంకశీలాల ఈ కంపెనీకి మన అది కూడా నా కం నా కంప్లైంట్ నేను నీట్గా పేర్కొన్నా. ఏ కంప్లైంట్ అయితే సుంకశీలాల ఈరోజు సంక వాళ్ళకు బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళు బిల్డర్స్ బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళు వీళ్ళ వర్క్ ఇయ్యనికి లేదని ఉన్నదో వాళ్ళకు తిరిగి వాళ్ళకే వర్క్ ఇవ్వడానికి గల కారణం ఏంది, వాళ్ళకి ఇయ్యని గల కారణం ఏంది, ఎందుకోసం ఇచ్చిండ్రు? కాబట్టి ఇది I am to bring your kind of Mister Ponguleti Srinivas spread heading well at hatched plan and awarding irrigation tender closely అని చెప్పి మేఘా అగ క్లియర్లీ ఎస్టాబ్లిష్ క్రిమినల్ నెగ్లిజెన్స్ ఇక్కడ already the departmental enquiry another tender for Kodangal Narayanpet lift irrigation scheme was awarded to Mega Engineering Limited, which is having questionable integrity. Departmental inquiry into the collapse of Sunkasila project wall in August clearly established the criminal negligence of Mail and recommended for blacklisting the company. ఒక బ్లాస్టింగ్ ఇది నేను ఎప్పుడు ఇచ్చినా ఏడు పదకొండుకి ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఇచ్చింది కాదు, నిన్న ఇచ్చింది కాదు, మొన్న ఇచ్చింది కాదు. నీ విజిలెన్స్ నీ దగ్గర హోమ్ సెక్రటరీ హోమ్ మినిస్టర్ పదవి నీ దగ్గర ఉంది, హోంశాఖ నీ దగ్గర ఉన్నది. దీనికి నువ్వు జవాబు చెప్పాలి. నిజంగా నీకు సిద్ధశుద్ధి ఉంటే, నిజంగా నీకు సిద్ధశుద్ధి ఉంటే, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు ముఖ్యమంత్రి కాకముందు చెప్పినావు కదా రేపు ప్రభుత్వం రాగానే కాళేశ్వరం మీద సిబిఐ ఎంక్వైరీ పెడతా అని. నువ్వు అరెస్టు చేయాలనుకుంటే ఫస్ట్ నువ్వు కాళేశ్వరం కేసు పెడతాను పెట్టు, దాని మీద కాంట్రాక్టర్ megha krishna reddy పెట్టు దమ్ముంటే, megha krishna reddy మీద పెడతాను కదా పెట్టు దమ్ముంటే, ఏసీబీ కేసులు పెడతాను పెట్టు దమ్ముంటే, విజిలెన్స్ మీద పెడతాను కదా పెట్టు దమ్ముంటే. ఈరోజు కక్ష సాధింపుల కోసమో దేనికోసమో కాదు తెలంగాణ ఏర్పడ్డది. ఈరోజు నేను రాయలసీమ సిద్ధాంతాలను లేకుంటే ఆంధ్ర సిద్ధాంతాన్ని తీసుకొచ్చి తెలంగాణ రుద్దుతామంటే ఎవరిక్కడ గాజులు వేసుకొని కూసలేదు. వీటికి మాట్లాడు దమ్ముంటే, వీటికి మాట్లాడు. ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెడితే కిందని తీసుకొచ్చి పోలీసు వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టినావు, నా చుట్టూ ఇంటెలిజెన్స్ వాళ్ళని తీసుకు. నువ్వు చెప్పింది ఒకటే చెప్పు, ఒకటే. ఈరోజు megha krishna reddy అనేటోడు పనికిరా పనికొచ్చింది నీకు, ఎల్ఎన్టీ ఓడు పనికిరాలే. megha krishna reddy వాడు మేఘా వచ్చిండు ఏది కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ కట్టనీకి నీకు ఈయన పనికొచ్చిండు. బ్లాక్ లిస్ట్లో ఉన్నోడు, జైలుకు పోవాల్సినోడు, జైల్లో ఉండాల్సినోడు, ఈరోజు జిఎస్టీలు ఎగ్గొట్టినోడు నీకు ఈ కాంట్రాక్టర్ పనికొచ్చిండు కానీ ఎల్ఎన్టీ పనికి రాలేదు. అంటే అక్కడనే నీ చిత్తశుద్ధి దొరికిపోయింది, ఆడనే నువ్వు దొంగతనం, నీ దొంగతనం దొరికిపోయింది, అక్కడనే నువ్వు మళ్ళొకసారి దొంగ అని తేలిపోయింది. ఈరోజు ఇద్దరు రెండు అంకెలు ఇచ్చి ఈ రెండు అంకెలు తిర్రమర్రేసి, తిర్రమర్ర తెలంగాణ భాషల కిందికి మీదికి మీదికి కిందికి రెండు సార్లు వేసేసి కథం రెండు వేల ఐదు వందల కోట్లు నాకేసిండ్రు అయిపోయా తెలంగాణ సొమ్ము. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా తప్పించుకునే అవకాశం లేదు. ఇక్కడ మీరు దొరికిపోయినరు. రేవంత్ రెడ్డి అనేటోడు ఇప్పుడు ఈ ఈ కన్ ఈ కన్స్ట్రక్షన్ల ఏది ఈ నారాయణపేట్ నారాయణపేట్ లిఫ్ట్ ఇరిగేషన్ వర్క్ల కోడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ వర్క్ల మూడు నాలుగు వేల మూడు వందల యాభై కోట్ల వర్క్ల ఈరోజు ఏ వన్ రే రేవంత్ రెడ్డి దొరికిపోయిండు, A two Raghava constructions, A three మరి megha krishna reddy, ఈ ముగ్గురు కూడా ఈ దొంగ అంకెలతో దొరికిపోయినరు. టెక్నికల్ రీజన్ అడ్డం పెట్టి నాగార్జున కన్స్ట్రక్షన్ ఎల్ఎన్టీని ఎగరగొట్టిండ్రు. ఇది మిత్రులారా, ఇది తెలంగాణలో జరుగుతున్నట్టు భాగవతం. ఈరోజు పెద్ద స్కామ్ పట్టుకున్నాం, పెద్ద దొంగతనం పట్టుకున్నాం. చిన్న దొంగలను కూడా పట్టుకోండి, మేము కాదంటలేము చేసిన వాళ్ళను. కానీ పెద్ద ఈ సంగతి ఏంది? ఈరోజు తెలంగాణను ఆగం చేసినట్టు సంఘటన లేదు. ఈ కొనసాగింపు సంగతి ఏంది? ఈ కొనసాగింపులో ఉన్నటువంటి నీ ఎవరైతే megha krishna reddy నిన్నటిదాకా మొత్తం తెలంగాణ నాశనం చేసినా నువ్వే చెప్పినావో, ఆయన నువ్వు మళ్ళా చెట్ట పట్టాలు వేసుకొని నువ్వు తెలంగాణను దోసుకోనికి బయలుదేరినావు అని అంటే నిన్నేమనాలే ఈరోజు. ఖచ్చితంగా ఇది వదిలే సమస్య లేదు, సవాలే లేదు. దీన్ని సెంట్రల్ విజిలెన్స్కి ఇస్తా, ఖచ్చితంగా ఈడీకి ఆల్రెడీ ఇస్తా ఇచ్చిన, దీని మీద ఎఫ్ఐఆర్ చేపిస్తా, సుప్రీంకోర్టుకు పోతా, హైకోర్టుకు పోతా. ఎందుకంటే ఇలా వీళ్ళు దొరికిపోయినరు. ఈ దీంతో దీంతో తెలంగాణలో congress ప్రభుత్వం సస్పెండ్ అయిపోతుంది. ఆల్రెడీ నేను రాష్ట్రపతికి కూడా ఇచ్చిన చంద్రబాబు తెలంగాణలో ఏ విధంగా దోపిడీ జరుగుతూ ఉందో, ఇది బాజాప్తా ముగ్గురు కలిసి చేస్తున్నట్టు మహా దోపిడీ. ఇది మహా దోపిడీ. ఇప్పుడు జరుగుతున్న దోపిడీలల్లో ఇది ఒక మహా దోపిడీ. ఇది ఇది మేఘా సబ్సిడరీస్ ఎలక్ట్రాల్ బాండ్స్. ఇది ఈ బాండ్స్లా ఇది western U P U P E C transmission company, S P C Megha engineering, ఇవన్నీ వాళ్ళే. ఈరోజు వీళ్ళు congress పార్టీకి ఇచ్చినటువంటి నిధులు ఇవి. ఆల్ ఇండియా congress కమిటీ ప్రెసిడెంట్కి ఇచ్చినటువంటి ఇవన్నీ నిధులు. ఇప్పటిదాకా నేను చెప్పిన క్విడ్ ప్రో ఏదైతే ఉందో ఆ అంశము వీళ్ళు మొత్తం ఇక కొన్ని కోట్ల రూపాయలు వీళ్ళు నూట పది కోట్లు, ముప్పై కోట్లు, పద్దెనిమిది కోట్లు, మొత్తం కలిసి నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి మరి వీళ్ళు లైసెన్స్ ఏమన్నా రాఘవ కన్స్ట్రక్షన్స్ అనేట ఆయన పెట్టుబడి పెట్టినందుకు ఆయనకు వర్కులు ఇచ్చేయమని, లేకుంటే megha krishna reddy మీకు ఈ పైసలు వేసినందుకు మీరు ఆయన వర్కులు ఇచ్చేయమని చెప్పేసి ఏమన్నా మీరు ఆయనకు పట్టా రాసి ఇచ్చేసిండ్రా? ఆయనకేమైనా పట్టా రాసి రాసిచ్చిండ్రా మీరు? నీట్గా కనబడుతుంది, సాక్ష్యం బాజాప్తా కనబడుతుంది. ఇది ఎలక్ట్రాల్స్ బాండ్స్, ఇది ఎలక్ట్రాల్స్ బాండ్స్ బాజాప్తా కనబడుతుంది. President all India Congress committee, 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 president all India Congress committee. ఏం కావాలి రేవంత్ రెడ్డి గారు? ఇంత మించిన సాక్ష్యం మీకు ఏం కావాలి? ఏం కావాలి? ఆల్ ఇండియా congress కమిటీ ఎవరు చెప్తే ఇచ్చిండ్రు? ఈరోజు ఈ వర్కులు మొత్తం మీరు ఎల్ఎన్టీ వన్ని పక్కన పడేసి ఎల్ఎన్టీ వన్ని పక్కన పడేసి ఈరోజు ఏది మీరు three point nine four point nine అని ఒక ఫార్ములా పెట్టి ఆ ఫార్ ఆ ఫార్ములా ప్రకారం వీళ్ళకి వర్కులు ఇవ్వాలని చెప్పేసి మీకు ఎవరు చెప్పిండ్రు? ఎవరు చెప్తే మీరు వీళ్ళకి వర్కులు ఇచ్చిండ్రు? ఒకటి ఇదొక ఎలక్ట్రాల్ బాండ్స్. ఇంకోటి ఇది నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయలు. ఇగో ఇది వెస్టర్న్ పవర్ ట్రాన్స్మిషన్.
ఇంకోటి ఎస్పిసి ఎస్ఈపిసి అది అయినదే, ఇది అయినదే, ఇది ముప్పై కోట్ల రూపాయలు. ఇగో మెగా ఇంజనీరింగ్ పద్దెనిమిది కోట్లు, ఇందాక నేను చూపించింది ఓవరాల్గా చెప్తున్నా. నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చినందుకు నూట యాభై మీరు దీని ఇచ్చినందుకు మీరు దానికి మొత్తము మీకు మీ టేకా రాసి ఇచ్చేసిండ్రా, దానికి మీ టేకా రాసి ఇచ్చిండ్రా. ఈరోజు ఈరోజు ఏ మన ఏది కోడంగల్ ప్రాజెక్టుకు, Kodangal irrigation lift irrigation project వాళ్ళిద్దరికి ఇవ్వాలని చెప్పేసి మేఘా వాళ్ళకి వాళ్ళకి, ఎందుకంటే మాకు ఎలక్షన్ అప్పుడు ఖర్చు పెట్టింది కాబట్టి ఇచ్చేయాలని ఇచ్చేసిండ్రా. ఇంతకు మించిన సాక్ష్యాలు ఏమున్నాయి చెప్పండి? ఈ అన్ని సాక్ష్యాలు పట్టుకొని, ఈ అన్ని సాక్ష్యాలు నేను హైకోర్టు సుప్రీంకోర్టుకు తీసుకొని పోయి ఖచ్చితంగా వీటిపైన నేను క్రిమినల్ కేసెస్ అయ్యేటట్టుగా చూస్తా. వీటిని వదిలే సమస్య లేదు. నేను చెప్పినా కదా ఇంతకుముందు కూడా ఎప్పుడే చెప్పినా నేను, వీళ్ళు దొరికిపోయిండ్రు, తప్పించుకునే ఛాన్సే లేదు. ఆల్ ఇండియా congress కమిటీకి ఇచ్చిండ్రు, ఎంతెంత ఇచ్చిండ్రు అనేది కనబ కనబడ్డది. నేను చెప్తున్నా కూడా, ఆ రోజు congress పార్టీ ఈ రోజు కాదు, ఇప్పుడున్న congress పార్టీ వేరే, ఆ రోజు congress పార్టీ వేరే. ఈరోజు ఈ రోజు ఉన్నది పావులా congress పార్టీ తెలంగాణలో ఉన్నది, అర్ధ రూపాయి కూడా కాదు, పావులా congress పార్టీ పావులా ఐడియాలజీతోని తెలంగాణలో congress పార్టీ ఈరోజు నడుస్తూ ఉన్నది. కాబట్టి ఇలా తప్పించుకునే అవకాశం లేదు. ఇలా దొరికిపోయినరు, మీ న్యాయపరంగా దొరికిపోయినరు. నీ దగ్గర ఉన్న నీ దగ్గర ఉన్న నువ్వు పట్టుకున్న ఏది పెద్ద కొండను దొవ్వి ఎలుకను పట్టుకున్న కేసు కాదు ఇది. ఇది బాగా పెద్ద పందికొక్కును పట్టుకున్న కేసే ఇది. ఇలా తప్పించుకునే అవకాశం లేదు. ఖచ్చితంగా మేము కోర్టులను ఆశ్రయిస్తాం. కాబట్టి మిత్రులారా, తెలంగాణ ప్రజలారా, మనం అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది, కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది, ప్రశ్నించాల్సిన అవసరం ఉంది, గలమెత్తాల్సిన అవసరం ఉంది, గజ్జగట్టాల్సిన అవసరం ఉంది, తిరగబడాల్సిన అవసరం ఉంది, ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.